పద్మావతి తన వంటగదిలో అయితే పనిచేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి విక్కీ వచ్చి తనని గట్టిగా వెనక నుండి హగ్ చేసుకుంటూ ఉంటాడు. తన చేతిలో ఉన్న గ్లాసులను అయితే పద్మావతి కింద పడేస్తూ ఉంటుంది. ఏంటిది ఇలా పట్టుకున్నారు అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ వైపు చూసి ఏంటండి ఇది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది చూసిన విక్కీ అయితే తనను నవ్వుతూ చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే సరసార్లు చాలు శ్రీవారు వేళ కాదు అని చెప్పేసి అయితే పాట పాడుతూ తనతో డ్యాన్స్ అయితే వేస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ చాలా ప్రేమగా అయితే పాట పాడుకుంటూ డ్యాన్స్ వేస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ చూడడానికి చాలా చక్కగా అయితే డ్యాన్స్ చేసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ కూడా పద్మావతితో కలిసి అయితే డ్యాన్స్ చేస్తూ పాట పాడుతూ అయితే చాలా సంతోషంగా గడుపుతూ ఉంటారు. అలా ఇంట్లో ఎవరూ లేకపోవటం చూసి అక్కడ ఉన్న పద్మావతి కూడా విక్కీతో కలిసి చాలా చక్కగా డ్యాన్స్ని అయితే చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే పద్మావతి పడిపోవటం చూసి తనని పట్టుకోబోతూ ఉంటాడు. అయ్యో సారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ తననైతే చాలా ప్రేమగా దగ్గరకు తీసుకుంటూ ఉంటాడు. అది చూసిన పద్మావతి అయితే చాలా సిగ్గుపడిపోతూ విక్కీ వైపు అయితే చూస్తూ అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.